ఒకే పత్రిక సుదీర్ఘ ప్రయాణం. ఆంధ్రప్రభలో 37 ఏళ్ల పాత్రికేయ ప్రస్థానం. అలుపెరగని జర్నలిస్ట్, అవిశ్రాంత కలం యోధుడు MenduRavinder. జర్నలిస్ట్ ఒక పత్రికలో లేదా ఒక ఛానల్లో ఏడాది, రెండేళ్లు, ఎక్కువ ఎక్కువగా 10 ఏళ్లు పనిచేయడం సహజం. సుదీర్ఘకాలం ఒకే పత్రికలో అవిశ్రాంతంగా పనిచేయడం చాలా అరుదు. ఆ అరుదైన వ్యక్తుల్లో ఒకరు MenduRavinder. ఒకే పత్రికలో ఏకధాటిగా పనిచేస్తున్న ఏకైక జర్నలిస్ట్ ఎవరైనా ఉన్నారు అంటే మనకు గుర్తుకు వచ్చేది ఆయనే. telugu రాష్ట్రాల్లో 37 ఏళ్లుగా ఒకే పత్రికలో పూర్తి కాలం జర్నలిస్టుగా పనిచేస్తున్న ఏకైక కలం యోధుడు MenduRavinder. ప్రస్తుతం హన్మకొండ జిల్లా ఆంధ్రప్రభ దినపత్రికలో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న రవీందర్ 1987 డిసెంబర్ 25న వరంగల్ జిల్లాలోని పరకాల విలేకరిగా నియమితులైనారు. అప్పటి నుండి నేటి వరకు అదే పత్రికలో కొనసాగుతున్నారు. గడిచిన 3.5 దశాబ్దాలుగా జర్నలిజమే ఇతివృత్తంగా వివిధ జిల్లాల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. అనేక కథనాలు ఆయన కలం నుండి జాలువారాయి. ఎన్నో పరిశోధనాత్మక కథనాలు, మరెన్నో మానవీయ కోణాలు ఆవిష్కరించే వార్తా కథనాలు రాశారు ఆయన. ఎంతో మంది ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. మరెంతో మంది జాతీయ నాయకులు పాల్గొన్న సభలను కవర్ చేశారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో జర్నలిజం రంగానికే ఆణిముత్యంగా నిలిచారు. తొలుత పరకాల ఆంధ్రప్రభ విలేకరిగా రవీందర్ 1987 డిసెంబర్ 5న పాత్రికేయ వృత్తి ప్రారంభించారు. ఆ తర్వాత పరకాల ములుగు రెవెన్యూ డివిజన్ విలేకరిగా, హన్మకొండ, వరంగల్ స్టాఫ్ రిపోర్టర్గా 2008 వరకు వరంగల్ జిల్లాలో పనిచేశారు. ఆ తర్వాత నిజామాబాద్ స్టాఫ్ రిపోర్టర్గా ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు బ్యూరో ఇన్ఛార్జిగా ఏడాది కాలం పాటు పనిచేశారు. కరీంనగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మరో ఏడాది పనిచేశారు. తిరిగి 2011లో స్వంత జిల్లాకు చేరుకుని రూరల్ జిల్లా ప్రతినిధిగా పనిచేశారు. 2012లో వరంగల్ బ్యూరో ఇన్ఛార్జ్ బాధ్యతల్ని స్వీకరించారు. 2018 వరకు అదే పదవిలో కొనసాగారు. కొంతకాలం పాటు ఉత్తర తెలంగాణ ఆంధ్రప్రభ ప్రతినిధిగా పనిచేసిన రవీందర్ ప్రస్తుతం హన్మకొండ జిల్లా ప్రతినిధిగా కొనసాగుతున్నారు. జర్నలిజంలో ప్రవేశించిన 37 ఏళ్లలో మరే పత్రికలో చేరకుండా ఆంధ్రప్రభలోనే పనిచేస్తున్నారు. పూర్తికాలం జర్నలిస్టుగా కొనసాగుతున్న రవీందర్ తన పాత్రికేయ జీవితంలో ఎన్నో సంచలనాత్మక పరిశోధనాత్మక కథనాలు వెలుగులోకి తీసుకువచ్చారు. రోడ్లు, ప్రాజెక్టుల నిర్మాణంలో జరిగిన అక్రమాలను వెలుగులోకి తేవడంలో పలువురు ఇంజనీర్లు సస్పెండ్కు గురైనారు.
పరకాల విలేకరిగా పనిచేస్తున్న సందర్భంలో 1989లో వెలుగులోకి వచ్చిన రోడ్డు కుంభకోణంలో 8 మంది ఇంజనీర్లపై వేటు పడింది. పరకాల నుండి కొప్పుల అనే గ్రామం వరకు రోడ్డు నిర్మాణానికి 30 లక్షల మంజూరు కాగా పనిచేయకుండానే నిధులు కాజేసిన కథనం అప్పట్లో సంచలనం రేకెత్తించింది. దీనిపై విజిలెన్స్ విచారణ అనంతరం ఏఈ నుండి ఈఈ వరకు 8 మంది ఇంజనీర్లు సస్పెండ్కు గురయ్యారు. భూపాలపల్లి అటవీ ప్రాంత గ్రామాలకు జీవనాధార బావులు మంజూరైనాయి. పాత బావులనే మెరుగులు దిద్ది బావుల నిర్మాణం జరిగినట్లు రికార్డులు సృష్టించి బిల్లులు కాజేసిన సంఘటన వెలుగులోకి తీసుకురావడంతో ఏఈ, ఎంపీడీఓలు సస్పెండ్ అయ్యారు. భూపాలపల్లి అటవీ ప్రాంత గ్రామాల్లో చెరువు మరమ్మత్తు పనుల్లో అవకతవకలపై రాసిన కథనాలపై అప్పట్లో ఇద్దరు ఐబీ ఏఈలను సస్పెండ్ చేశారు. కలప దొంగల పేరిట రాసిన కథనంపై విచారణ జరిపి రేంజ్ అధికారులతో పాటు మరో ఇద్దరు అటవీ సిబ్బందిపై వేటు పడింది. పరకాలలో కుంకుమేశ్వర ఆలయ భూములు ఆక్రమణ, పరకాల రేగొండ మండలాల్లో ఇందిరమ్మ ఇళ్ల కుంభకోణం, మంగపేట మండలంలో గోదావరి కరకట్టల నిర్మాణంలో ఆక్రమాలు, ఏటూరు నాగారం మండలంలో మరుగుదొడ్ల కుంభకోణం, మొగులపల్లి మండలంలో పెన్షన్లు మాయం తదితర కథనాలు రాశారు. నిజామాబాద్ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు ఉపాధ్యాయుల పదోన్నతుల్లో బోగస్ సర్టిఫికెట్ల వ్యవహారం వెలుగులోకి తీసుకువచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కథనం ఆధారంగా 2000 మందికి పైగా ఉపాధ్యాయుల సర్టిఫికెట్లపై విచారణ జరిపి 320 మంది ప్రమోషన్లు నిలిపివేశారు. అప్పటి మంత్రి నిజామాబాద్ ఎమ్మెల్యే ధర్మపురి శ్రీనివాస్ పిఏ ఒకరు ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి 20 ఎకరాల ప్రభుత్వ భూమిని కట్టబెట్టిన వైనాన్ని వెలుగులోకి తీసుకువచ్చారు. నిజామాబాద్లో రంగనాయక ఆలయ భూముల ఆక్రమణ, నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఆధునీకరణ పనుల్లో అవినీతి, తెలంగాణ విశ్వవిద్యాలయం భవనాల నిర్మాణంలో లొసుగులు, కర్ణాటక తెలంగాణ అంతర్రాష్ట్ర లెండి ప్రాజెక్టు పనుల అక్రమాలు, బోధన్లో ఇసుక మాఫియా, కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దు చెక్ పోస్టుల్లో నకిలీ వేబిల్లుల దందా, మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్ట్ అక్రమ నిర్మాణం లాంటి పరిశోధనాత్మక కథనాలు రాశారు. కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు ఎస్ఆర్ఎస్సి కాలువ నిర్మాణంలో అక్రమాలు, వైద్య పరికరాల కొనుగోలులో గోల్మాల్ వెలికితీశారు. రవీందర్ తన 3.5 దశాబ్దాల పాత్రికేయ జీవితంలో మానవీయ కథనాల ఆవిష్కరణ కోసం ప్రాధాన్యతనిచ్చారు. వరంగల్లో పత్తి రైతుల ఆత్మహత్యలు, తునికాకు సేకరణలో గిరిజనుల జీవన విధానం, సింగరేణి భూ నిర్వాసితుల వెతలు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు భూనిర్వాసితుల బాధలు, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలోని చెరుకు రైతుల కష్టాలు, సిరిసిల్ల చేనేత కార్మికుల ఆకలి చావులు, అంతర్గం మిల్లు కార్మికుల స్థితిగతులు, వరంగల్ జిల్లాలోని ఏపీ రేయన్స్ ఫ్యాక్టరీ కార్మికుల ఇబ్బందులపై మానవీయ కోణంలో వ్యాసాలు రాశారు. 37 ఏళ్ల పాత్రికేయ జీవితంలో రవీందర్ రాసిన పలు కథనాలు అనేక గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యాలు కల్పించాయి. మరెన్నో గ్రామాలను చీకటి నుండి వెలుగులోకి తీసుకువచ్చాయి. ప్రస్తుతం భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలోని మేడారం సమీపంలో ఉన్న బయ్యక్కపేట గ్రామం పూర్వ పరకాల నియోజకవర్గ పరిధిలో ఉండేది. తాడ్వాయి మండలంలోని అదొక్కటే గ్రామం నియోజకవర్గం పరిధిలో ఉండేది. నక్సలేట్ల కేంద్రంగా భావించే ఆ గ్రామం పూర్తిగా దట్టమైన అడవి, రవాణా సౌకర్యాలు లేకుండా ఉండేది. ఆ గ్రామానికి ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్లిన సందర్భాలు అరుదు. ఎన్నికలప్పుడు మాత్రమే ఎన్నికల సామాగ్రిని తీసుకుని అధికారులు వెళ్లేవాళ్లు. ఓట్ల కోసం కూడా ఆ గ్రామానికి నాయకులు వెళ్లేవారు కాదు. పరకాలకు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న బయ్యక్కపేట గ్రామ స్థితిగతులపై అనేక వార్తలు రాశారు. ఆంధ్రప్రభలో ప్రచురితమైన వార్తా కథనాలకు అప్పటి ఎమ్మెల్యేలు స్పందించిన దాఖలాలు ఉన్నాయి. పరకాల నుండి ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్యేలు జైపాల్ భూపాలపల్లి మండలంలోని దూదేకులపల్లి నుండి బయ్యక్కపేట వరకు రోడ్డు మంజూరు చేశారు. ఎమ్మెల్యే పోతరాజు సారయ్య నార్లాపురం నుండి బయ్యక్కపేట వరకు విద్యుత్ లైన్ వేయించారు. మరో ఎమ్మెల్యే బండారు శానారాణి నార్లాపురం నుండి బయ్యక్కపేటకు రోడ్డు మంజూరు చేయించారు. భూపాలపల్లి మండలం అటవీ ప్రాంత గ్రామాలైన ఆజం నగర్, నందిగామ గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం కల్పించడంలో అప్పుడు రవీందర్ రాసిన అనేక వార్తా కథనాలు దోహదపడ్డాయి. పరకాల, చిట్యాల, మొగుళ్లపల్లి, తాడ్వాయి, గోవిందరావుపేట, ఏటూరు నాగారం మండలాల్లోని అనేక గ్రామాలకు వంతెనల నిర్మాణం విషయంలో ఆంధ్రప్రభ వార్తా కథనాలు ప్రముఖ పాత్ర పోషించాయి. భూపాలపల్లి థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు కోసం స్థానికులంగా లభ్యమయ్యే మౌలిక వసతులు, పవర్ ప్లాంట్ ఆవశ్యకతపై వివరణాత్మక నివేదికల రూపంలో రాసిన వార్తా కథనాలు ప్రభుత్వాలను స్పందింపచేశాయి. భూపాలపల్లిలో సింగరేణి బొగ్గు గనులు ప్రారంభమైన తొలి రోజుల్లో నక్సలైట్లు అధికారుల్ని కిడ్నాప్ చేయడం, పనులు చేయకుండా అడ్డుకోవడం లాంటి సంఘటనలు ఉదాహరణగా తీసుకుని పారిశ్రామిక అభివృద్ధికి నక్సల్స్ ఆటంకాలు అనే వార్తా కథనాలు నక్సల్స్ వర్గాల్లో చర్చకు దారితీశాయి. అటవీ ప్రాంతంలోని గిరిజనులకు ఏడాది పాటు ఉపాధినిచ్చే తునికాకు సేకరణను నక్సలైట్లు అడ్డుపడడాన్ని కూడా రవీందర్ పలు కథనాల ద్వారా ప్రశ్నించారు.
రవీందర్ పాత్రికేయునిగా వ్రాసిన పలు కథనాలు ప్రభుత్వాల్లో కదలికలు తెప్పించాయి, పరిష్కారానికి మార్గం చూపించాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రెండవ దశలో భాగంగా వరంగల్ జిల్లాలోని చిట్యాల, భూపాలపల్లి మండలాలకు ఎస్ఆర్ఎస్పి DBM 38 నెంబర్తో కాలువ మంజూరైంది. చిట్యాల మండలంలోని చివరి గ్రామాల భూములకు సాగునీరు అందించేందుకు కాలువలు వచ్చాయి. 20,000 ఎకరాల ఆయకట్టుకు నీరందించే ఈ కాలువ నిర్మాణ పనులు చిన్న కారణంతో 3 ఏళ్ల పాటు నిలిచిపోయాయి. కాలువ కింద తన మునగ చెట్లు పోతున్నందున వాటికి నష్టపరిహారం చెల్లించాలని ఓ రైతు న్యాయస్థానం మెట్టెక్కాడు. దీంతో అక్కడ పని నిలిపివేశారు. రెండు వైపులా కాలువల నిర్మాణం, సిమెంటు లైనింగ్ పూర్తి చేశారు. ఈ విషయాన్ని కాలువకు అడ్డొచ్చిన మునగ తోట పేరిట రాసిన కథనానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. అప్పటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి కడియం శ్రీహరి ఆ రైతును పిలిపించి నష్టపరిహారం విషయంలో న్యాయం చేయడంతో 3 ఏళ్లుగా నిలిచిపోయిన కాలువ పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. భూపాలపల్లిలో సింగరేణి కాలరీస్ చేపట్టిన బొగ్గు బావుల కింద వందలాది మంది భూములు కోల్పోయి నిర్వాసితులుగా మారారు. ఉపాధి లేక, ఉద్యోగం రాక ఉరివేసుకుని ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనిపై మెండు రాసిన పలు మానవీయ కథనాలు కలకలం రేపాయి. భూమి నీది, చావు నీది, బతుకేది బహుళజాతి పేరిట భూ నిర్వాసితుల స్థితిగతులపై కథనం రాశారు. నిర్వాసితులకు ఉరితాళ్లేనా శీర్షికతో మరో కథనం ప్రచురితమైంది. మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు నిర్వాసితులకు బాసటగా నిలిచాయి. తదనంతరం పరిణామాల్లో నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు ఉద్యోగాలు వచ్చే విధంగా సింగరేణి యాజమాన్యం జీవోను మార్చింది. మరో కథనంతో అటవీ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. వరంగల్, కరీంనగర్ తూర్పు అటవీ ప్రాంతాల్లో పండించిన పొగాకు తోటలను అటవీ ప్రాంతాల్లోనే ప్రత్యేకంగా పందిర్లు వేసి ఆరబెట్టేవారు. అటవీ కలపతో పొగాకు కాల్చేవారు. దీంతో అటవీ ప్రాంతంలో విలువైన సంపద దగ్ధమయ్యేదే. దీనిపై అడవికి అగ్గి పేరిట రాసిన కథనం ఆధారంగా అటవీ శాఖ పొగాకు బేరుళ్లకు కలప సరఫరా చేయడంలో విధి విధానాలను నిర్ణయించింది. అటవీ ప్రాంతంలో వాటి ఏర్పాటు నిషేధించింది. వరంగల్ నుండి భూపాలపట్నం జాతీయ రహదారి నిర్మాణంలో దట్టమైన అడవి నాశనమై వన్యమృగాలకు ప్రాణభయం కలుగుతున్న విషయాలపై అనేక కథనాలు రాశారు. దీంతో రోడ్డు నిర్మాణంపై సుప్రీంకోర్టు పలు ఆదేశాలు జారీ చేసింది. పర్యావరణం కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించి ఇంకా ఎన్నో సందేశాత్మక, పరిశోధాత్మక, మానవీయ కథనాలు, మారుతున్న రాజకీయ పరిస్థితులపై విమర్శనాత్మక కథనాలు రాశారు.
పర్యావరణం కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించింది. ఇంకా ఎన్నో సందేశాత్మక, పరిశోధనాత్మక, మానవీయ కథనాలు, మారుతున్న రాజకీయ పరిస్థితులపై విమర్శనాత్మక కథనాలు రాశారు. 3.5 దశాబ్దాల పాత్రికేయ జీవితంలో మెండు ఎంతో మంది ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుతో పాటు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ నుండి మొదలుకొని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు సీఎంలందరినీ ఇంటర్వ్యూ చేశారు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీడీఎల్పీ నాయకుడిగా ఉన్నప్పుడు చేపట్టిన పాదయాత్ర సందర్భంగా భూపాలపల్లి జిల్లాలోని జంగేడు గ్రామం వద్ద ఇంటర్వ్యూ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యమ నేతగా సమ్మక్క సారలమ్మ తల్లుల్ని దర్శించుకునేందుకు ఫిబ్రవరి 2000 సంవత్సరంలో మేడారం రాగా ట్రాఫిక్ కారణంగా పస్రాలో నిలిచిపోయారు. అప్పుడు రవీందర్ కేసీఆర్ను తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ స్వరూపంపై ఇంటర్వ్యూ చేశారు. ఆ తర్వాత 2009 నవంబర్లో కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు కేసీఆర్ను మరోమారు ఇంటర్వ్యూ చేశారు. సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్షకు వెళ్లే ముందు కేసీఆర్ తీగల గుట్టపల్లిలోని తన నివాసంలో బస చేసినప్పుడు ఇంటర్వ్యూ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు కీలక మలుపుగా భావించిన ఆమరణ నిరాహార దీక్ష, తెలంగాణ సాధన లక్ష్యాలను కేసీఆర్ ఆ ఇంటర్వ్యూలో వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిలను కూడా ఇంటర్వ్యూ చేశారు. ప్రతిపక్ష నాయకుని హోదాలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన పాదయాత్రలో భాగంగా కరీంనగర్ నుండి వరంగల్ జిల్లాకు చేరుకునే సందర్భంలో ముత్యాలపల్లి శిబిరం వద్ద ఇంటర్వ్యూ చేశారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా పాదయాత్రకు వచ్చినప్పుడు నర్సంపేట సమీపంలోని లక్నేపల్లి వద్ద శిబిరంలో ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి స్పీకర్ హోదాలో కరీంనగర్ జిల్లా ముల్కనూరు వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేశారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో పరకాల వచ్చిన సందర్భంగా ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. ప్రజారాజ్యం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ కేంద్ర మంత్రి చిరంజీవిని నిజామాబాద్ జిల్లా బాల్కొండలో ఇంటర్వ్యూ చేశారు. 1990 దశకంలో అప్పటి చండ్ర పుల్లారెడ్డి వర్గం నక్సలైట్ నాయకుడు సామా అంతిరెడ్డి, అప్పటి పీపుల్స్ వార్ అగ్రనేత నల్ల ఆదిరెడ్డి, సిపిఐ కేంద్ర కమిటీ సభ్యులైన కేరళకు చెందిన కె రామచంద్రన్, పంజాబ్కు చెందిన దర్శన్ సింగ్ కట్కర్, మాజీ నక్సలైట్ నాయకుడు కేజీ సత్యమూర్తి లాంటి నాయకులను ములుగు అటవీ ప్రాంతాల్లో కలిసి ఇంటర్వ్యూ చేశారు.
ఎంతో మంది జాతీయ నాయకులు పాల్గొన్న సభలను కవర్ చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, మాజీ ప్రధాని పివి నరసింహారావు, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ, బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు పాల్గొన్న ఎన్నో సభలను హాజరై వార్తలు రాశారు. వరంగల్ జిల్లాకు చెందిన ప్రముఖులైన కాళోజీ నారాయణరావు, దాశరథి, ప్రొఫెసర్ జయశంకర్ల గురించి ఎడిటోరియం పేజీల్లో పలు వ్యాసాలు రాశారు. ప్రెస్ క్లబ్, జర్నలిస్ట్ సంఘాల కార్యకలాపాల్లో తొలి నుండి రవీందర్ కీలక పాత్ర పోషించారు. 4 పర్యాయాలు పరకాల ప్రెస్ క్లబ్కు అధ్యక్షునిగా పనిచేశారు. సింగరేణి కోల్ బెల్ట్ జర్నలిస్ట్ సంఘానికి ఉపాధ్యక్షునిగా వ్యవహరించారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం వరంగల్ జిల్లా యూనిట్కు 2 సార్లు ఉపాధ్యక్షునిగా, 2 పర్యాయాలు జిల్లా శాఖ కన్వీనర్గా పనిచేశారు. రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా 4 పర్యాయాలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా 2 పర్యాయాలు, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యునిగా 1 పర్యాయం పనిచేశారు. ఆ తర్వాత అల్లం నారాయణ నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా, రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, వరంగల్ రూరల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేశారు. ప్రస్తుతం ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యులుగా కొనసాగుతున్నారు. ప్రభుత్వం నియమించే media accreditation committee, media monitoring కమిటీల్లో సభ్యునిగా పనిచేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాధారణ ఎన్నికల సందర్భంగా మీడియా మానిటరింగ్ సర్టిఫికేషన్ కమిటీలో సభ్యునిగా పనిచేశారు. ఆ తర్వాత వరంగల్ గ్రేటర్ ఎన్నికలు, 2014 శాసనసభ ఎన్నికలు, 2019 శాసనసభ ఎన్నికల్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటైన మానిటరింగ్ కమిటీలో సభ్యునిగా పనిచేశారు. 2023లో జరిగిన సాధారణ ఎన్నికల్లో వరంగల్ జిల్లా మీడియా మానిటరింగ్ కమిటీ సభ్యునిగా, 2024లో జరిగిన వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంసీఎంసీ కమిటీలో సభ్యునిగా కొనసాగారు. ఎన్నికల్లో చెల్లింపు వార్తలకు వ్యతిరేకంగా కమిటీలో కీలక పాత్ర పోషించారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఒకసారి, ఆ తర్వాత వరంగల్ రూరల్ జిల్లాలో 2 పర్యాయాలు మీడియా అక్రిడేషన్ కమిటీల్లో సభ్యునిగా పనిచేసి కొన్ని వందల మంది అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు అందించారు. గ్రామీణ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు పాత్రికేయ వృత్తిలో నిబద్ధతతో వ్యవహరించినందుకు పలుమార్లు రవీందర్కు వివిధ సంఘాలు అవార్డులు ప్రదానం చేశాయి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 2018 జూన్ 2న రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ రూరల్ జిల్లాలో ఉత్తమ జర్నలిస్ట్ అవార్డును ప్రదానం చేసింది.
అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శైలేంద్ర కుమార్ జోషి అవార్డును ప్రదానం చేశారు. వరంగల్కు చెందిన శాంతికృష్ణ సేవా సమితి విశిష్ట గౌరవ పురస్కారాన్ని ప్రదానం చేశారు. అప్పటి రాష్ట్ర మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, అప్పటి మేయర్ గుండా ప్రకాశ్రావు చేతుల మీదుగా అందజేశారు. 2009లో పరకాల చిట్యాల లయన్స్ క్లబ్లు 4 పర్యాయాలు ఉత్తమ జర్నలిస్టుగా గుర్తించి అవార్డును ప్రదానం చేశారు. ప్రస్తుత రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, మాజీ మంత్రి మాదాడి నరసింహారెడ్డి, తొలి స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, అప్పటి మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అవార్డును అందజేశారు. వరంగల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సీనియర్ పాత్రికేయునిగా గుర్తించి అప్పటి media academy chairman Allam Narayana, MLC Baswaraju Saraiah, అప్పటి ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్లు సత్కరించారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జర్నలిస్టు డే పురస్కరించుకుని ఉత్తమ జర్నలిస్టుగా రవీందర్ను గుర్తించి కాకతీయ యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ గోపాల్రెడ్డి చేతుల మీదుగా అవార్డును ప్రదానం చేశారు.